సార్ అసలు చూద్దాం అసలు గురువు అంటే ఎలా ఉంటారని ఇక్కడికి వచ్చాను. సార్ చూశాను, వెళ్ళాను. ఆ రోజు సార్ చాలా కోపంగా ఇసుక్కున్నారు. సార్ మెడిటేషన్ వైబ్రేషన్ ఎక్కువ వస్తుంది సార్ అంటే ధ్యానం మానే అన్నారు. నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినాక ధ్యానం మానేయటం కాదు, ఆ భయాన్ని పోగొట్టుకోవాలని చెప్పి నేను చక్కగా మెడిటేషన్ చేసుకున్నాను. లాక్డౌన్లో నాకు అంటే ఇక్కడ మాస్టర్స్ కానీ ఎవరు నాకు తెలియదు, రమణ మేడమే నాకు తెలుసు. తన ద్వారా నేను మెడిటేషన్లోకి వచ్చాను. ఎవ్వరు తెలీదు. లాక్డౌన్లో నేను ఇంకా జూమ్లో జాయిన్ అయ్యాను. జూమ్లో జాయిన్ అయిన కాడి నుంచి సార్ ఏ జూమ్లో ఉన్నా కానీ నేను వెళ్ళి సార్ ఏంటి అసలు గురువు అంటే ఏంటి, ఎలా ఉంటాడు అని ప్రతిదీ నేను ఆయన అబ్జర్వ్ చేస్తూ కూర్చున్నాను. అయితే సారు ప్రతిసారి నేను జూమ్లో మౌనంలో ఉంటాను, సోమవారం మంగళవారం. సార్ 3 సార్లు నేను మౌనంలో ఉన్నప్పుడు ఆ సార్ అంతా నేను హ్యాండ్ రైజ్ చేయకుండా Aruna Boddupalli అంటే నేను అనుకుంటా ఉంటాను. సారు ఎంచుకుంటారు, జూమ్లో వచ్చి చూస్తారు ఎవరెవరిని పిలవాలని సారే ఎంచుకుంటారు. అబ్బాయి వీళ్ళందరూ ఎంతో అదృష్టం ఉంటుంది కదా, నాకెప్పుడు వస్తుంది అనుకోగానే Aruna Boddupalli మాట్లాడు అంటారు. నాకు అసలు గుండెల్లో నుంచి ఒక్కసారిగా ఆనందం, ఆవేశం, ఏడుపు అన్నీ పొంగి పొర్లిపోతాయి. కానీ నేను మాట్లాడేలోపే సార్ అది కరెక్ట్ కాదు, నాకు అసలు ఆ రోజే కరెక్ట్ కాదు అంటే నా మౌనం మాత్రం మౌనంగానే ఉంటుంది. సార్ నన్ను పిలుస్తారు. అన్ని జూమ్లో వాళ్ళందరూ నిన్ను ఒక్కదాన్ని ఎందుకు పిలుస్తున్నారు అని ఎమ్మటిని ఎమ్మటిని మెసేజ్ మీద మెసేజ్ పెడుతుంటారు. అయితే నాకు షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది. 2020లో థైరాయిడ్ వచ్చింది, 2010లో షుగర్ వచ్చింది. అయితే 2020 వచ్చేసరికి నాకు ఇంకా ఇంకేదన్నా వచ్చిందేమో అని భయపడుతున్నాను. కానీ ఈ మెడిటేషన్లోకి వచ్చినాక ఆ రెండు పోయి టాబ్లెట్లు వేసుకోకుండా చక్కగా 4 నెలల నుంచి ఒక టాబ్లెట్ కూడా వేసుకోవట్లేదండి. షుగర్కి థైరాయిడ్కి ఏం వేసుకోవట్లేదు. నాకు తెలియకుండానే గురువుగారు 18 సూత్రాలు, అసలు ఈ 18 సూత్రాలు నేను పాటించాలా అనుకునేదాన్ని. 18 సూత్రాలు ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి ఒకటి సార్ ఏం చెప్పినా అన్ని నాకు తెలియకుండానే ఫాలో అవుతున్నాను. పుట్టపప్పులు తినకూడదంటే నేను తింటూ మానేసి, నాకు ఎంతో ఇష్టం, చిన్నులపాయ ఇష్టం. అసలు ఆటోమేటిక్గా సార్ చెప్పిన నోట్ల నుంచి రాగానే నేను అక్కడికి వెళ్ళంగానే తీసి పక్కన పడేస్తున్నాను. అసలు కావట్లేదు. ఇక నేను ఈ 18 సూత్రాలు మాత్రం నేను బాగా పాటిస్తున్నాను. అసలు ఎంత చక్కగా మెడిటేషన్ చేసుకుంటున్నాను, ఎంత హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా చాలా బాగా. సార్ అసలు ఈ బుక్ నేను నా కోసం రావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సీతాయనం తెలుగులో వచ్చిందనగానే సార్ అందరికీ ఇస్తున్నారు, అందరికీ పంపిస్తున్నారు, సార్ నాకు కూడా పంపించండి సార్ అని అనుకునేదాన్ని మనసులో. సార్ సోది ఈ రోజు అందుకోవడం నిజంగా నా జన్మ ధన్యమైపోయింది. Thank you sir. నాకు పిరమిడి అది ఆగుతుంది, రేపు మళ్ళీ స్టార్ట్ చేస్తాను సార్. Thank you sir.